जय जिनेंद्र, जय गुरुदेव।
జై జనందర్, జై గురుదేవ్.
बहुत दिनों के बाद इंतजार कर रहे हैं सब जने। क्रेप आइटम आ चुका है, सब without blouse five and half metre fresh माल है। आ गया तो एक दो <clears throat> light damage आ सकता है, मगर चीज़ ज़बरदस्त चीज़ है। చూడండి, క్రేప్ వచ్చిందండి వితౌట్ బ్లౌజ్లో. అన్ని అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి అన్నమాట. ఓన్లీ నూట యాభై రూపాయలండి, ఐదు వందల మీటర్ల చీర ఓన్లీ నూట యాభై రూపాయలకే మీకు కావాల్సిన స్టైల్లో డిజైన్స్ వస్తాయి అన్నమాట. లేస్లు ఉన్నాయి, వర్క్ ఉన్నది, లైట్ వెయిట్, మీకు నచ్చిన సెలక్షన్ చేసుకొని తీసుకోవచ్చండి. ఓన్లీ నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు అందిస్తున్నారండి. స్పెషల్ ఐటమ్ అనమాట, సంక్రాంతి స్పెషల్ ఐటమ్, సంక్రాంతికి స్పెషల్ ఐటమ్ అనమాట.
పెట్టుబడి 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 పెట్టుబడి
చూడండి, సూపర్ ఐటమ్ అనమాట.
పెట్టుబడి.
పెట్టుబడులకి వాటికి మీకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి కానీ, ఎవరికైనా పేర్ల మీద ఇవ్వటానికి కానీ, మీ పొలం పనిచేసే వర్కర్స్, పొలంలో చేసే వర్కర్స్ కానీ ఇవ్వటానికి కానీ ఎవరికైనా బాగుంటుందండి. Super designs, super quality. Only నూట యాభై రూపాయలకి మీకు జబర్దస్త్ జబర్దస్త్ క్రేప్ ఐటమ్ ఇస్తున్నాం అనమాట. ఇలాంటి ఐటమ్ ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఆల్రెడీ కస్టమర్స్ అందరూ ఫోన్లు చేస్తున్నారు, ఎప్పుడు వస్తుందండి సరుకని. కొంచెం లేట్ అయింది. కావాల్సిన వాడు వీడియో కాల్ చేయండి. హోల్సేల్ మాత్రం మినిమం పది చీరలు తక్కువ మాత్రం ఇవ్వండి. హోల్సేల్లో మాత్రం వీడియో కాల్ చేస్తే పది చీరలు తక్కువ హోల్సేల్ నూట యాభై రూపాయలకి మీకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి. చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇలాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెచ్చేదండి. ఇది guntur అండి. Video nineteen forty two shop పెట్టి మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తాయండి.
హలో.
ఓని ఓని ఫుల్ సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయండి. చూడండి, దీనిలో జకాట్ టైప్ కానీ, ఏ టైప్ కానీ ఆ టైప్ అన్ని మోడల్స్ ఉన్నాయి. అందరికి అవి ఇవ్వటానికి కూడా సూపర్గా పనిచేసిద్ది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అండి. ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి ఐటమ్. చూడండి, ఐటమ్ చూడండి, లోపల చేశారు ఎట్ట ఉందో. జబర్దస్త్ జబర్దస్త్ ఐటమ్ అండి. ఇలాంటి ఐటమ్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకోసం వెతికి వెతికి తీసుకొచ్చే ఐటమ్ ఇది. ఓన్లీ నూట యాభై రూపాయలకే మీకు ఐదు వందల మీటర్ల చీర, ఫ్రెష్ ఫ్రెష్ ఐటమ్ అనమాట. One fifty one fifty only crepe. చూడండి, బాగున్నాయి డిజైన్స్ మాత్రం, చూసే పని లేదు. వన్ ఫిఫ్టీకి మీ డిజిటల్ ప్రింట్, ఏ ఫ్లోర్ ఉంటే ఎట్లాంటి ప్రింట్స్ కావాలన్నా వస్తాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. శారీ మాత్రం ఐదు వందల మీటర్లు పక్కా అండి. చూసుకోండి, శారీస్ కూడా ఫ్రెష్ ఐటము, సెకండ్స్ డ్యామేజ్ ఏం కావు. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ దొరుకుతాయండి. ఒక్కటే మించిన ఒకటి చూడండి. చూశారు కదా సరుకు, చూసే కొంది సరుకు ఉందన్నమాట. అంత స్టాక్ ఉంది మీకు క్రేప్లో. చూడండి, ఇంకా డిజైన్స్ కానీ ఇంకా డిజైన్స్ కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట. మీకు మీకు ఏ టేస్ట్లో కావాలంటే ఆ టేస్ట్లో ఐటమ్స్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్కే మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారు. చూసారుగా సరుకు చూడండి ఎట్లా ఉంది. Only one fifty rupees, one fifty rupees. Super super design చూడండి, డిజైన్ ఓపెన్ చేస్తున్నాను చూడండి.
खोलो।
నూట యాభై రూపాయలకే మీకు ఇలాంటి సరుకు ఇస్తున్నారంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకోసం. అదిగోండి పల్లో ఇది చూసారా, శారీ ఇది. ఇవన్నీ ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు, ఫ్రెష్ స్టాకు. ఐదున్నర మీటర్ల చీర జాకెట్, సారీ చీర వరకేనండి, ఆ జాకెట్లు రా వీటికో. మొత్తం నూట యాభై రూపాయలకి మేకడ లాగా ఉంటుంది అనమాట సరుకు, మీకు మేకడ లాగా ఉంటుంది అనమాట, అట్లా ఎగిరిపోయింది. ఓన్లీ వన్ ఫిఫ్టీకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇది guntur అండి, guntur షాప్ ఇది, Kanaka Mahalakshmi saree centre Guntur. Only one fifty, one fifty special Sankranti special offer అనమాట.
खोलो।
సూపర్ సూపర్ డిజైన్స్, డిజైన్స్ చూడండి మీరు ఎలా ఉందో. ఇలాంటి డిజైన్స్ అండి ఇచ్చేది మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి డిజిటల్ ప్రింట్. ఇది మామూలుగా ఫ్రెష్ కొనాలంటే మీకు ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందండి. అలాంటిది మీకు అదిగోండి, ఇది రైట్ సైడ్, వాళ్ళు రాంగ్ సైడ్ మడతేసాడు, రైట్ సైడ్ చూపిస్తున్నారు చూడండి ఎంత బాగుందో. నూట యాభై రూపాయలకి మీకు ఇలాంటి క్రేప్ ఐటమ్ ఇస్తున్నారండి. ఫ్రెష్, డ్యామేజ్ మాత్రం కాదు. మినిమం పది పీసులు అండి, పది పీసులు తక్కువ మాత్రం ఇవ్వండి ఈ ఐటమ్స్. ఏంటంటే లో బడ్జెట్ మాత్రం మినిమం టెన్ పీస్ మాత్రం కామన్ అనమాట. అది నూట యాభై రూపాయలు. చూసారా డిజైను, ఎక్కడా మీకు డ్యామేజ్ అంటూ ఏది ఉండదండి. ఏదైనా డ్యామేజ్ ఉన్నా పంపించండి రిటర్న్, ప్రాబ్లం లేదు, అంత గ్యారంటీ ఐటమ్ అనమాట. చూసారా డిజైన్స్ చూసారా, వన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట. ఇది ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ ఓపెన్ చేస్తుంటుంటే మీకే అర్థమవుతుందండి. అదిగోండి చూడండి, ఇది పళ్ళు, ఇదిగోండి శారీ మొత్తం ఇది. నూట యాభై రూపాయలకి, నూట యాభై రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు జబర్దస్త్ నుంచి జబర్దస్త్ ఐటమ్స్ ఇచ్చారండి. ఐటమ్ మాత్రం మీరు ఒకసారి కొనాలంటే మాత్రం మళ్ళీ రిపీట్ రిపీట్గా రావాలి. మినిమం టెన్ శారీస్ అండి ఇచ్చేది, టెన్ శారీస్ తక్కువ మాత్రం ఇవ్వండి. చూసుకోండి, మీకు టెన్ శారీస్ ఓన్లీ నూట యాభై రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారు. డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట, హైలైట్ డిజైన్స్. ఆల్రెడీ కస్టమర్ లైన్లో ఉన్నారు వాళ్ళు. వీడియో కాల్లో కూడా ఆల్రెడీ నేను సర్క్యూట్ మీకు డిస్ప్లే చూపిస్తున్నాను. కస్టమర్ అవతల నుంచి వీడియో కాల్లో సెలక్షన్ కూడా జరుగుతుంది. అంత ఫాస్ట్ ఐటమ్ అండి మనం తెప్పించేది. నెక్స్ట్ జనరేషన్ కోసం నెక్స్ట్ ఐటమ్ అనమాట. అలాంటి చూడండి, bale to bale, bale to bale, కట్టలు కట్టలు అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని కట్టలు కట్టలు ఉంటాయి అనమాట మన దగ్గర సరుకు. చూసారా డిజైన్స్ చూసారా ఎంత బాగుందో ఇది చూడండి, డిజైన్స్ చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. Only one fifty, one fifty రూపీస్కి ఓన్లీ మీకు saris, five and half meter saris వరకే. ఎవరికైనా ఇవ్వటానికి మాత్రం బాగా పనిచేస్తాయి. చూడండి, నూట యాభై రూపాయలకి మీకు ఇలాంటి ఐటమ్ ఇస్తున్నామండి. One fifty rupees, only one fifty rupees అనమాట.
మా కానీ పది చీర మాత్రం మినిమం అండి. పది చీరలు మాత్రం మినిమం, ఒకటి రెండు మాత్రం ఇవ్వము. పది చీరలు మినిమంకి తీసుకోవాలి. దీనిలో వన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ ఏదైనా పది తీసుకోవాలి. డీల్స్ చూసారుగా, మీకు ఎన్ని కావాలంటే అన్ని. నాలుగు వందల చీరలు రెడీ స్టాక్ ఉందండి. ఎవరికైనా నాలుగు వందల చీరలు కావాలంటే బేల్ టు బేల్ పంపించేస్తాం ఇప్పుడే రెడీగా. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. ఎవరికైనా చెప్తున్నా, షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా. ఎందుకంటే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. క్రేప్ చీరలు వెయిట్ ఉంటుంది, షిప్పింగ్ కొంచెం ఎక్స్ట్రా పడుతుంది. కానీ క్వాలిటీ సూపర్ మాత్రం సూపర్ ఐటమ్ అండి, చూసే పని లేదు. నెంబర్ వన్ ఐటమ్ అనమాట. ఒకటి మించిన ఒకటి డిజైన్స్ మాత్రం చూసే పని లేదు అనమాట. Kanaka Mahalakshmi sarees centre, ఇది నియర్ గాంధీ బొమ్మ, కొత్తపేట, guntur. చూడండి డిజైన్స్ చూసారుగా, ఇంక ఎన్ని కాండి అన్ని. ఇంకా మీరు చూసే కొంది డిజైన్స్ అనమాట. అన్ని డిజైన్స్ ఉన్నాయి. నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, ఓన్లీ నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు కాదు జాకెట్ రాదండి. కానీ అలాంటిది మేము Kanaka Mahalakshmi sarees centre వాళ్ళు మీకు శారీస్ ఇస్తున్నారు చూడండి. One fifty rupees only, one fifty రూపీస్కి చూసారు ఎలాంటి డిజైన్స్ వస్తున్నాయో. ఒకటి మించిన ఒకటి హైలైట్ డిజైన్స్. మాది Kanaka Mahalakshmi sarees centre అని యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఆ యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఐటమ్ అప్లోడ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు కస్టమర్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మీకు నచ్చితే మీరు కింద కామెంట్ పెట్టండి. మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో కామెంట్ పెట్టండి.